సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు, డ్రగ్స్,సైబర్ నేరాలపై అవగాహన. మోతే పోలీస్ స్టేషన్ పరిది ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు మోతే ఎస్ఐ యాదవేందర్ రెడ్డి మండల పరిధిలోని సిరికొండ గ్రామంలో ముదిరాజ్ కాలనీలో సైబర్ నేరాలపైన, గంజాయి, డ్రగ్స్ మత్తుమందులపై, రోడ్డు ప్రమాదాలపై పోలీసు కళాబృందంతో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది.
అనుకో, మన వస్తువులు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మన సెక్యూరిటీ అనేది ఫీల్ అయిపోతుంది. అదే సైబర్ నేల మన టెక్నాలజీని మనము కరెక్ట్గా వాటికి.
నేరగాళ్ళు సైలెంట్ చోరుగాళ్ళు,
సైబరు నేరగాళ్ళు సైలెంట్ సోరుగాళ్ళు,
అరే టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు.
టెక్నాలజీ తోటి టెక్నిక్ దోచుకుంటారు.
ఆ టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు.
టెక్నాలజీ తోటి టెక్నిక్ దోచుకుంటారు.
కంటికి కనిపించరు, మన ఇంటికి అసలు రారు.
మన ఇంటికి అసలు రారు, మన ఇంటికి అసలు రారు,
ఆ కంటికి కనిపించరు, మన ఇంటికి అసలు రారు.
మన ఇంటికి అసలు రారు, మన ఇంటికి అసలు రారు.
ప్లానులెన్నో వేసుకొని మనకు ఫోను చేస్తారు.
మనకు ఫోను చేస్తారు, మనకు ఫోను చేస్తారు,
అరే ప్లానులెన్నో వేసుకొని మనకు ఫోను చేస్తారు.
మనకు ఫోను చేస్తారు, మనకు ఫోను చేస్తారు.
ఆశలెన్నో చూపి, అరే ఆశలెన్నో చూపి మన క్యాష్ దోచుకుంటారు.
నేరగాళ్ళు సైలెంట్ జోరుగాళ్ళు, సైబర్ నేరగాళ్ళు సైలెంట్ జోరుగాళ్ళు,
ఆ టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు.
టెక్నాలజీ తోటి టెక్నిక్ దోచుకుంటారు.
సైబరు నేరగాళ్ళు సైలెంట్ చోరుగాళ్ళు,
సైబరు నేరగాళ్ళు సైలెంట్ జోరుగాళ్ళు,
ఆ టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు.
టెక్నాలజీ తోటి టెక్నిక్ దోచుకుంటారు.
ఆఫరున్నదంటూ నకిలీ యాపులెన్నో పంపుతారు.
యాపులెన్నో పంపుతారు, యాపులెన్నో పంపుతారు,
ఆఫరున్నదంటూ నకిలీ యాపులెన్నో పంపుతారు.
యాపులెన్నో పంపుతారు, యాపులెన్నో పంపుతారు.
క్లిక్ చెయ్యగానే నీకు లక్కు తగులునంటారు.
లక్కు తలుగునంటారు, లక్కు తలుగునంటారు,
అరే క్లిక్ చెయ్యగానే నీకు లక్కు తగులునంటారు.
లక్కు తలుగునంటారు, లక్కు తలుగునంటారు.
స్కెచ్ వేసుకొని నిన్ను టచ్ చెయ్యమంటారు. సైబరు నేరగాళ్ళు సైలెంట్ చోరుగాళ్ళు, సైబరు నేరగాళ్ళు
సైలెంట్ జోరుగాళ్ళు,
అరే టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు.
టెక్నాలజీ తోటి టెక్నిక్ దోచుకుంటారు.
అరే టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటాడు.
టెక్నాలజీ.
తోటి టెక్నిక్ దోచుకుంటాడు.
లక్కీ డ్రాలో గెలిచినవని లక్షలు మీకొచ్చినాయని,
లక్షలు మీకు వచ్చినాయని, లక్షలు మీకు వచ్చినాయని,
లక్కీ డ్రాలో గెలిచినవని లక్షలు నీకొచ్చినాయని,
లక్షలు మీకు వచ్చినాయని, లక్షలు మీకు వచ్చినాయని
లాజిక్కుతో మాట్లాడి మ్యాజిక్కులు చేస్తాడు,
మ్యాజిక్కులు చేస్తాడు, మ్యాజిక్కులు చేస్తాడు,
ఆ లాజిక్కుతో మాట్లాడి మ్యాజిక్కులు చేస్తాడు,
మ్యాజిక్కులు చేస్తాడు, మ్యాజిక్కులు చేస్తాడు.
లాటరీల పేరు చెప్పి, అరే లాటరీల పేరు చెప్పి నిన్ను లూటి చేస్తాడు.
నేరగాళ్ళు సైలెంట్ జోరుగాళ్ళు, సైబరు నేరగాళ్ళు సైలెంట్ జోరుగాళ్ళు.
ఆ టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటాడు, టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటాడు, టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటాడు, టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటాడు.